రాయికల్ మండల పరిధిలో కిష్టంపేటలో ఉచిత నేత్ర వైద్య శిబిరం మంగళవారం లయన్స్ క్లబ్ జగిత్యాల ఆధ్వర్యంలో రైతు సేవా సంఘం భవనంలో రేకుర్తి కంటి ఆసుపత్రి డాక్టర్లచే వైద్య పరీక్షలు నిర్వహించారు. డాక్టర్లు పరీక్షించి ఆపరేషన్ అవసరం ఉన్న వారిని కిష్టంపేట నుండి రేకుర్తి కరీంనగర్ కంటి ఆసుపత్రికి ఉచిత బస్సు సౌకర్యంతో కరీంనగర్ పంపించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడు,
దేవదాస్.
డైరెక్ట్ అక్కడికే రాను. ఆ రెప్ప పడిపోతుంది ఒకటి, మెల్లకన్ను ఉన్నది ఒకటి. చేసిన ఎంత వస్తుందని చెప్పలేము. ఇది అయింది, అడ్డం ఉన్నది, మంచిగా ఉన్నది, ఇది పొరలు ఉన్నది, ఇది చేయించుకోవాలి అంతేకాదు నువ్వు చెప్పేది.
ఇక్కడ నుండి తీయను, ఇటు నుండి తీసిన.
కళ్ళు మూయి గట్టిగా, రెండు కళ్ళు మూయి తెరు.
ఇంతకుముందు ఏ కన్నా కిష్టంపేట గ్రామంలో రేకుర్తి డాక్టర్ల సహకారంతో నేడు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇట్టి కార్యక్రమానికి సుమారు 85 మంది దాకా అటెండ్ కావడం జరిగింది. ఇంకా కూడా వస్తూ ఉన్నారు. గత సంవత్సరం ఇదే నెలలో రేకుర్తి వారి సహాయంతో ఈ యొక్క వైద్య శిబిరాన్ని నిర్వహించినప్పుడు 84 మందికి కంటి శస్త్రచికిత్స చేసి అది విజయవంతంగా చేయించడం జరిగింది. అట్టి సౌజన్యంతోనే పలువురు కంటి చూపు గ్రస్తులు ఇప్పుడు వచ్చి చూపించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇట్టి కార్యక్రమానికి షుగర్ పరీక్షలు కూడా చేయించుకొని ఉన్నారు కూడా. ఈ యొక్క జగిత్యాల వారి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యం లోపల షుగర్ పరీక్షలు కానీ కంటి వైద్య పరీక్షలు కానీ చేయించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన లయన్స్ క్లబ్ జగిత్యాల గారికి, అధ్యక్షుల గారికి, సెక్రటరీ గారికి, మరియు సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అనేక మందికి మున్ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించి మరి పేద ప్రజల యొక్క ఎంతో మేలు అయ్యే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ సంతోషిస్తున్నాను.